కొద్ది గట్టిగా మాట్లాడాలనా? ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. అందరికీ నమస్కారం. క్రిస్టియన్పల్లి గ్రామంలో ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లో ఎనభై మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ప్రభుత్వ భూమి ఉంది. అట్టి భూమిలో ఇతర అవసరాలు, ప్రభుత్వ అవసరాలకి అలాట్మెంట్ చేసిన తర్వాత మనకు మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి దాదాపుగా మనకు అందుబాటులో ఉంది. అట్టి ప్రభుత్వ భూమిలో అనేక అనేక మంది దాన్ని ఎంక్రోచ్మెంట్ అవుతుందని అనేక సార్లు నాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్లో పరిశీలన నిమిత్తం మా టీమ్స్ అందరూ, మా ఆఫీస్ టీం అందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా ఒక డెబ్బై ఇళ్ళు, అంటే నా తాత్కాలిక నిర్మాణాలు, టెంపరీ స్ట్రక్చర్స్ తయారు ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా లాక్ వేసుకొని ఉండడం జరిగింది. వాటిని వెరిఫై చేసినాము. అక్కడ ఎవరు కూడా నివాసం కూడా ఉండట్లేరు కాబట్టి దానికి నిన్న పోలీస్ పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ ముగ్గురు కలిసి ఆ కోఆర్డినేట్స్ తోటి నైటు అక్కడ అవన్నిటిని కూడా డి డిమాలిష్ చేసేయడం జరిగింది. కావున ఉన్న అవసరం మీకు తెలియజేస్తున్నాం.
Eighty three point two three
Eighty three point two eight
two eight మూడు ఎకరాల ముప్పై గుంటలు ఉంది.
మూడు ఎకరాల ముప్పై గుంటలు అంటే దాదాపుగా మూడు ఎకరాల ముప్పై గుంటలు మనకు ప్రభుత్వ భూమి మిగులుబాటు ఉంది అక్కడ. దాంట్లో ఈ ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి అనేది మన కంప్లైంట్స్. వాటిని అన్నీ కూడా ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి దాంట్లో కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉండొచ్చు. వాటిని కూడా వెరిఫై చేసి నెక్స్ట్ వాటి మీద కూడా చర్యలు ఉంటాయి. ఇప్పుడు ఏదైతే మనకు క్లియర్ కట్గా ఇది ఇల్లీగల్ అని మేము తేలిందో వాటికి ఒక డెబ్బై ఇళ్ళ దాకా, అంటే ఇల్లు కూడా కావు, జస్ట్ టెంపరీ స్ట్రక్చర్స్ తయారు చేశారు. అక్కడ ఎవరు కూడా నివాసం లేరు అక్కడలో. కాబట్టి వాటిని అన్నింటి కూడా నిన్న తొలగించడం జరిగింది.
కొంతమంది రెండు వేల ఒకటిలో మాకు పట్టాలు ఇచ్చారు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, మళ్ళీ ఎంఆర్ఓ వాళ్ళే కూలగొట్టారని చెప్పి కూడా కొంతమంది అక్కడ బాధితులు ఆరో- ఆరోపిస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే మనం రిమూవ్ చేసామో అక్కడ ఏది కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ దగ్గర లేదు.
కానీ కొంతమంది వికలాంగులది కూడా ఇల్లు కూలగొట్టడం అనేది జరిగింది.
నేను ఒకటే చెప్తున్నా, ఈ డెబ్బై ఇండ్లు ఏదైతే మనం డిమాలిష్ చేశామో వాటికి ఎవరికి కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చినట్టు లేదు. అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే టీమ్స్ రెండు మూడు సార్లు వెరిఫై చేసిన తర్వాత అక్కడ నివాసం ఉన్నారా లేదా, అవి టెంపరీ స్ట్రక్చర్స్ అని డిసైడ్ చేసుకున్న తర్వాత వాంటెడ్లీగా చే చేసిరని కంక్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిమాలిషన్ అనేది స్టార్ట్ చేశాం.
గతంలో కొంతమంది గతంలో కొంతమంది ఫేక్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
అయితే ఆ విషయం కూడా మా దృష్టికి వచ్చింది. కొంతమంది మాఫియా తయారు చేసుకొని వాళ్ళు అక్కడ మీరు కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో కొంత డబ్బులు కూడా తీసుకొని వాళ్ళకు అమ్మడం లాంటివి చేస్తున్నారని కూడా మా దృష్టికి వచ్చింది. వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. వాళ్ళని కూడా ఎవరెవరు అనేది కూడా వెరిఫికేషన్ నడుస్తుంది. Then నేను ఇప్పుడు ఈ మీడియా ముఖంగా అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, ఈ ప్రజలు ఎవరైనా సరే ఇక్కడ ప్రభుత్వ భూమి కొంటున్నారు అమ్ముతున్నారని వాళ్ళని సంప్రదించకుండా డైరెక్ట్గా అధికారులకు సంప్రదిస్తే దాని గురించి డీటెయిల్స్ మేము వాళ్ళకి చెప్తాము. ఇన్ కేస్ వాళ్ళు ఎలిజిబుల్ ఉండి ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా వస్తే ఆ పథకాల్లో వాళ్ళకు ఎలిజిబిలిటీని బట్టి మేము కేటాయిస్తాం తప్ప ఇట్లాంటి మా దళారులను నమ్ముకొని ఇవన్నీ కొనడం చేయడం అట్లాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి కాబట్టి డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది, వాళ్ళ శ్రమ కూడా వేస్ట్ అవుతుంది, వాళ్ళు బ్లేమ్ కూడా అవుతారు.
డబ్బు డబ్బు వేస్ట్ అవుతుంది వాళ్ళకి.
కాబట్టి దయచేసి ఈ ముఖంగా నేను అందరికీ కూడా కోరేది ఏంటంటే, అక్కడ ఎవరు కూడా ఈ సర్వే నెంబరే కాదు, ఇక్కడ పక్కన ట్వంటీ ఫైవ్ సర్వే ఇరవై ఐదు సర్వే నెంబర్ కూడా ఎనుగొండలో ఉంది. అట్లా ఇక్కడ కూడా ఇదే ఇదే రకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా ఇదే చర్య తీసుకోబోతున్నాము. దయచేసి నేను అందరికీ కూడా తెలిసేది ఏంటంటే, మా అర్బన్ మండల పరిధిలో ఎక్కడ ప్రభుత్వ భూమిలో కూడా ఇలా కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని అన్నిటి కూడా ఇదే మాదిరిగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ప్రజలందరికీ కోరేది ఏంటంటే, గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎలాంటి కట్టడాలు చేయకుండా ఉంటే మంచిదని నేను కోరుతున్నా.
సార్ ఎంఆర్ఓ గారు, రెండు ప్రశ్నలు సార్. ఒకటేంటంటే వికలాంగుల కాలనీలో అంటే గవర్నమెంటే గతంలో వాళ్ళకు పట్టాలు ఇచ్చింది. పడతారు ఇద్దరు వికలాంగులు ఉంటారు, వాళ్ళకి ఇద్దరు చిన్న ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళు పెన్షన్ డబ్బులు జమ చేసుకొని ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నారు. వితౌట్ నోటీసు వాళ్ళది కూల్చేసిండ్రు సార్. ఒకటి ఒకటి సార్. రెండో ప్రశ్న ఏంటంటే ఎంతసేపు ఉన్నా మీరు గతంలో ఎంఆర్ ఆఫీస్ నుండి అంటే ఇప్పటికీ ఒక ఆరేడు సార్లు అర్ధరాత్రులు వెళ్ళి కూలగొట్టడం జరుగుతుంది వితౌట్ నోటీసులు ఇవ్వడం వల్ల. ఇంకోటి ఏంటంటే ఇక్కడైతే ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళను మీరు పట్టుకొని వాళ్ళని కూల్చేస్తున్నారు, వాళ్ళ సామాన్ బయట పడేస్తున్నారు. ఒకటి అంటే దీని వెనుక ఉన్న అసలు వ్యక్తులను మీరు ఎందుకు ఈ ఎంఆర్ ఆఫీసులు ఉపేక్షిస్తున్నారు? గతంలో ఇదే ఆఫీసులో పనిచేసే కొంతమంది అధికారుల సహకారం వల్లనే అక్కడ ఆ మాఫియా చెలరేగింది, ఈరోజు అంత విశృంఖలంగా విజృంభించిందన్న విమర్శలు ఉన్నాయి సార్. వీటన్నిటి సమాధానం చెప్పండి.
నేను అదే కోరుతున్నా, ఈ దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు వాళ్ళ మీద కంప్లైంట్స్ వాళ్ళ మీద డీటెయిల్ ఎంక్వైరీ చేసి మేము చేస్తున్నాం.
అంటే మీరు ఎంక్వైరీ చేస్తలేరా?
అంటే మీరు మీరు చెప్పేది ఏంటంటే ఆ పట్టా సర్టిఫికేట్ వాళ్ళే సృష్టిస్తున్నారు అనేదే మాకు కొద్దిగా సమాచారం ఉంది. మేము గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు కావు, వాళ్ళే తయారు చేసి ఇస్తున్నారు అనేదే అలిగేషన్ ఉంది. కాబట్టి అది కూడా వాళ్ళ మీద వేరే వెరిఫై చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.
అంటే ఎవరైనా ఇప్పటికే మీరు ఏమైనా గుర్తించిందా కొంతమందిని?
ఫేక్ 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 పట్టాల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
క్రిమినల్ కేసు బుక్ చేస్తారు.
ఎన్ని ఎన్ని ఉన్నాయి? ఎంత ఫేక్ పట్టాలు ఎన్ని ఉన్నాయని గుర్తించారు సార్ ఇప్పటివరకు?
అది ఆ ఫిగర్ ఇంకా రాలేదండి. మేము డీటెయిల్ వెరిఫై చేసిన తర్వాత దాని గురించి మేము మాట్లాడతాం.
ఈ మీరు కూలగొట్టే ప్రయత్నాలు జరుగుతుంటే ఇంకా ఎక్కువ పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేవు సార్ ఆడ అక్రమాలు.
తరుగుతా అవును.
ఇప్పుడు అది దాని కొరకే డిస్మెంటల్ చేస్తే కొంత భయం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి స్టార్ట్ చేసినాము. ఇప్పుడు డ్రైవ్ స్టార్ట్ చేసినాము కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా ఏ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు ఎక్కడ కట్టడాలు ఉన్నా కూడా ఇలాంటి చర్యలే స్టార్ట్ చేస్తాం. ఇక
సార్ గతంలో కూడా మీరు ఒకటి టీంతో పద్దెనిమిది మందితోన ఏది మన మునికిపల్లి కావచ్చు, ఈరన్నపేట సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. ఎన్ని ఎన్ని అక్రమాలను తెలిసిందా ఏమైనా?
District administration
ఎప్పటి వరకు వీళ్ళకి తెలుగు?
ఈ డబల్ బెడ్రూమ్ సంబంధించింది డిస్ట్రిక్ట్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో ఉన్నది, అది అక్కడ పరిశీలనలో ఉంది కాబట్టి అది ఇప్పుడు మనం అక్కడ నుంచి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద మేము మాట్లాడదాం.
సార్ ఫైవ్ ట్వంటీ త్రీలో
నేను నేను అదే అదే కోరుతున్నా, ప్రజలందరినీ కూడా అదే కోరుతున్నా.
elections
ఎలక్షన్ మూమెంట్లో ఉన్నప్పుడు ఇట్లాంటివి జరిగినాయి అనేది అయితే సమాచారం ఉంది. వాళ్ళ మీద ఎవరైనా లబ్ధిదారులు ఇట్లా చేస్తున్నారని ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సరే, ఇది కంటిన్యూ కాబోతుందా ప్రాసెస్ మొత్తం అక్రమ కట్టడాల పైన?
కంటిన్యూ అవుతుంది పక్క.
ఒక్క
నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంది సార్?
ఈ సర్వే నెంబర్ గవర్నమెంట్ మా పరి ఈ మండల పరిధిలో ఎక్కడ గవర్నమెంట్లో ఇన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ జరిగినా కూడా ఇదే మాదిరి చర్యలు చేపడతాం.
ప్రభుత్వ భూముల్లో బోర్డు బోర్డులు ఏర్పాటు చేయొచ్చు కదా సార్.
అది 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 వేరు, ఇది వేరు.
అలాంటిది ఏమీ లేదు.
అది మనం దానికి దీనికి మనం ఇది చేయలేము. రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసేలో భాగంగానే ఇవన్నీ చర్యలు చేస్తున్నాం.
మా మిత్రుడు ఒక మంచి విషయం
సర్వే నెంబర్ కూడా టోటల్ బౌండరీస్ ఫిక్స్ అప్ చేసేసి ఎంత బ్యాలెన్స్ ఉందో దానికి నేను కలెక్టర్ గారికి కూడా కోరుతాను, ఒకటి కొంత బడ్జెట్ కేటాయిస్తే దానికి ఫినిషింగ్ చేసేసి అక్కడ బోర్డులు కూడా పెట్టడానికి ఆ ప్రయత్నం త్వరలో స్టార్ట్ చేస్తానని మీకు కోరుతాను.
సార్, పేదలు పదిహేను లక్షలు ఇరవై లక్షల ఇల్లు మాకు రెండు లక్షల.
లెటర్ గిట్లా డ్రాఫ్ట్ చేసినాం.
మీరు ఇప్పుడు కంప్లీట్ చేసేది కూడా పేదలే కాబట్టి ఆ పేదవాళ్ళని నేను మీడియా ముఖంగా అందరికీ కూడా కోరేది ఏంటంటే ఆ దళారుని ఎవరు కూడా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. మీకు ఏదైనా అవసరం ఉంది, మీరు వాస్తవంగా ఎలిజిబుల్ ఉన్నారు, మీకు హౌస్ సైట్ కావాలి అని అప్లికేషన్ మా దగ్గర పెడితే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కీమ్స్ ఏదైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో దాని ఎలిజిబిలిటీ ప్రకారంగా మేము ప్రపోజ్ పెడతాం, వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం. అంతేగాని ఈ దళారులను పెట్టుకొని వాళ్ళకి పైసలు ఇచ్చి అంతా వాళ్ళు మోసపోవద్దు అనేది నేను అందరికీ కోరుతున్నా.
మోసపోయి కట్టుకున్నాక మళ్ళీ కూల్చినాక అదంతా కూడా ఇబ్బంది.
ఇదే
ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయి, ప్రభుత్వ జాగాలు ఎన్క్రోచ్మెంట్ అయినాయి, వాళ్ళ తెరవడానికి రెవెన్యూ అధికారులు భయపడుతున్నారని ఉంది సార్.
నెక్స్ట్ అదే స్టెప్ తీసుకో. నెక్స్ట్ అదే స్టెప్ తీసుకో.
నెక్స్ట్ నేను ఒకటే చెప్తున్నా, అక్కడ ఎంక్రోచ్మెంట్ చేసింది ఎవరనేది మాకు అనవసరం. ఎంక్రోచ్మెంట్ అయిందా లేదనే నిర్ధారణకు వచ్చిన తర్వాత దాని మీద చర్యలు ఎవరైనా సరే ఇదే చర్యలు ఉంటుంది. మన వాళ్ళు వీళ్ళు అనేది ఏముండదు, అట్లా ఉంటుంది, మా ఇదైతే ఉండదు. చట్టం ముందు అందరూ కూడా సమానమే.
ఫైవ్ ట్వంటీ త్రీలో వేరు వేరు అవసరాలకు సంబంధించినటువంటి
అంటే మీరు అనేది డబల్ బెడ్రూమ్ అంటున్నారా?
కమ్యూనిటీ పర్పస్ ఇచ్చేటువంటి అంటే డబుల్ బెడ్రూమ్ అనుకోండి, కాకుండా ఇప్పుడు ఇండివిజువల్ గా పట్టాలు ఎంత మందికి ఇల్లు నిర్మాణం కోసం పట్టాలు ఇచ్చారు.
కుల సంఘాలు.
రెండు వేల ఒక ఒకటిలో ఒకసారి ఇచ్చింది అంటున్నారు, తర్వాత రెండు వేల ఎనిమిదిలో రఘువీరారెడ్డి రెవెన్యూ మినిస్టర్ ఉన్నప్పుడు ఒకసారి ఇచ్చినట్టు.
పదకొండు వందల నలభై ఆరు మందికి ఇచ్చారు.
ఫిగర్లకు సంబంధించిన ఫిగర్ మేము డీటెయిల్గా వెరిఫై చేసి మీకు ఆ ఫిగర్ చెప్పగలుగుతాము. కాకపోతే మాకు అక్కడ ఉన్న ఏరియాని మాత్రమే మేము డెమార్కేషన్ చేయడం జరిగింది. దాంట్లో ఏమేమి కేటగిరీస్ ఉన్నాయనేది మాత్రమే మీకు ఫిగర్ చెప్పింది. ఆ డీటెయిల్ కూడా మేము తీసుకున్న తర్వాత మీకు సమాచారం
ఎనభై మూడు పాయింట్ రెండు ఎనిమిది.
ఇస్తాం. టోటల్ ఎక్స్టెంట్ గవర్ ప్రభుత్వ భూమి ఫైవ్ ట్వంటీ త్రీలో
ఈ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి.
టెంపరీ స్ట్రక్చర్స్ అని క్లియర్ కనిపిస్తుంది మనకు కాబట్టి వాటిని తీసేసినాం. ఇప్పుడు కొంతమంది వాళ్ళు నివాసం కూడా ఉన్నారు, అది వాళ్ళకు జెన్యూనిటీ ఉందా లేదా వాళ్ళ పట్టా సర్టిఫికేట్ కూడా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు కూడా బోగస్ అని తెలితే వాళ్ళ కూడా ఇదే చర్యలు ఉంటాయి.
Thank you one and all.